కల్తీ నెయ్యి కేసులో సిట్ కస్టడీలో ఉన్న A R dairy M D Raju Rajasekharan, Bholebaba organic dairy డైరెక్టర్లు విపిన్ జైన్, పొమిల్ జైన్, వైష్ణవి డైరీ సీఈఓ అపూర్వ చావడాల్ని మూడో రోజు తిరుపతి సిట్ కార్యాలయంలో విచారించారు. వైద్య పరీక్షల అనంతరం ఆసుపత్రి నుంచి సిట్ కార్యాలయానికి తీసుకొచ్చిన నలుగురిని మొదట వేర్వేరుగా విచారించిన అధికారులు అనంతరం అందరినీ కలిపి ప్రశ్నించారు. రెండు రోజులుగా జవాబులివ్వని ప్రశ్నల్ని మరోసారి అడిగారు. స్వచ్ఛమైన సరిపడేంత నెయ్యి టీటీడీకు సరఫరా చేసే సామర్థ్యం లేని ఏఆర్ డైరీ తక్కువ ధర కోట్ చేస్తే సామర్థ్య పరిశీలన లేకుండా అప్పగించడంలో ఎవరి పాత్ర ఉందని ప్రశ్నించినట్లు తెలుస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో బోలేబాబా ఆర్గానిక్ డైరీ టీటీడీకి నెయ్యి సరఫరా టెండర్ దక్కించుకున్న డైరీకి సామర్థ్యం లేదని టీటీడీ కొనుగోలు కమిటీ నిర్ధారణతో టెండర్ రద్దు చేశారు. ఆ డైరీకి సంబంధించిన విపిన్ జైన్, పొమిల్ జైన్ శ్రీకాళహస్తి సమీపంలోని పెనుబాక వైష్ణవి డైరీ డైరెక్టర్లుగా చేరి తమ నెయ్యిని తితిదేకు సరఫరా చేసేందుకు పన్నిన కుట్రల గురించి సిట్ అధికారులు ఆరా తీశారు. ఆ సమయంలో ఏ స్థాయి వ్యక్తులు కుట్రలో భాగస్వాములయ్యారని ప్రశ్నించారు. ఇందులో కీలకంగా సమాచారం ఇవ్వాల్సిన వైష్ణవి డైరీ సీఈఓ అపూర్వ చావడాపై పలు ప్రశ్నలు సంధించినట్లు సమాచారం. బోలేబాబా డైరీ నుంచి నెయ్యి ట్యాంకర్లు వచ్చినట్లు చూపుతున్న ట్రిప్ సీట్లు, వే బిల్లులోని తేడాల గురించి ప్రశ్నించారు. ఏఆర్ డైరీ నుంచి బయలుదేరినట్లు చెబుతున్న నెయ్యి ట్యాంకర్లు ఎందుకు వైష్ణవి డైరీకి వెళ్లొచ్చాయని అధికారులు అడిగినట్లు తెలుస్తోంది. నెయ్యి కల్తీ అనేది వైష్ణవి డైరీలో జరిగిందా లేక ఆ రెండు డైరీల నుంచి వచ్చిందా అని అధికారులు ప్రశ్నించారు. అపూర్వ చావడా నుంచి అధికారులు విలువైన సమాచారం రాబట్టినట్లు తెలుస్తోంది. ఉత్తరాఖండ్లోని బోలేబాబా డైరీలో గత కొన్ని రోజులుగా సిట్లోని ఓ బృందం దర్యాప్తు చేస్తోంది. కల్తీకి సంబంధించి డైరీలోని కొందరు ఉద్యోగుల ఇళ్లల్లో సోదాలు నిర్వహించి కొన్ని ఆధారాలు సేకరించినట్లు తెలుస్తోంది. బోలేబాబా డైరీలో పనిచేసే తొమ్మిది మందిని నిందితులుగా గుర్తించారు. పరారీలో ఉన్న వారి కోసం బృందం గాలిస్తున్నట్లు తెలుస్తోంది. మూడో రోజు విచారణ పూర్తయిన తర్వాత నిందితుల్ని తిరుపతి తూర్పు పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. భద్రత దృష్ట్యా సిట్ కార్యాలయం ప్రధాన గేట్లు మూసివేసి విచారణ చేపట్టారు. ఇతరులు లోపలికి వెళ్లాల్సొస్తే తనిఖీలు నిర్వహించి అనుమతించారు.